తిరువూరు పోలీస్ స్టేషన్లో Vijayawada rural DCP KM Maheshwaram Raju press meet. తిరువూరులో ఆటోలో ప్రయాణిస్తున్న మహిళ నుండి బంగారు నగలు దొంగతనం కేసులో నిందితురాలి అరెస్ట్. దొంగతనం చేసిన 24 గంటల్లోనే నిందితులను అరెస్ట్ చేసి చోరీ చేసిన బంగారాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు. 275 గ్రాముల బంగారు విలువ 12 లక్షల వరకు 50,000 రికవరీ చేసిన పోలీసులు. కేసును ఛాలెంజ్గా ఛేదించినటువంటి పోలీసులకు రివార్డులు అందజేసి అభినందించిన డీసీపీ. ఈ సమావేశంలో పాల్గొన్న Mylavaram ACP Y Prasadarao, CI K Giribabu, ఎస్ఐలు కేవీజీవి సత్యనారాయణ, వెంకట్రావు ఉన్నారు.
తీసారు.
హడావిడి.
టీంలో వచ్చింది సార్. ఏమ్మా నవ్యశ్రీ సార్.
అందరికీ స్వాగతం, నమస్కారం. 7వ తారీఖున మనకు పోలీస్ స్టేషన్లో, తిరువూరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ ఫిర్యాదుదారు వచ్చి కంచి నవ్యశ్రీ, తండ్రి వెంకటేశ్వరరావు, 20 సంవత్సరాలు, పాత తిరువూరు. కంప్లైంట్ వివరం ఏంటంటే, వాళ్ళు విజయవాడ నుంచి తిరువూరికి వస్తూ వస్తూ ఉండగా ఒక బస్సులో వచ్చారు. బస్సులో నుంచి తిరువూరులో దిగి మళ్ళీ ఒక ఆటోలో ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి చూసుకోగా వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్లో ఉన్న బంగారపు ఆభరణాలు దాదాపు 275 గ్రాముల ఆభరణాలు ఎవరో తెలియని వ్యక్తులు దొంగలించినట్టుగా మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనకు ఆ రోజు అంటే 7వ తారీఖు సాయంత్రం 6:30కి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ నేరం జరిగిన సమయం వచ్చి దాదాపు 1.5 గంట ప్రాంతంలో జరిగింది. వాళ్ళు ఇంటికి వెళ్ళి బ్యాగులు అవన్నీ చూసుకొని 6:30కి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ కంప్లైంట్ని crime number 359 of 2024 under section 303 clause 2 of BNS section కింద కేసు నమోదు చేసి, ఇది 275 గ్రాములు కాబట్టి దాదాపు 13,75,000 విలువ కలిగిన ఆభరణాలు కాబట్టి ఈ క్రైమ్ని గ్రేవ్ క్రైమ్గా పరిగణించి సిఐ గారు, తిరువూరు సిఐ గారు గిరిబాబు గారు దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మన అనుమానాస్పదమైనటువంటి ప్రాంతాలు, ఆమె ప్రయాణించిన బస్సు ఏరియా, తర్వాత ఆటో దిగి మళ్ళీ ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిన ఆటోలో ఎక్కి ఇంటికి వెళ్ళిన ప్రాంతాలలో ఉన్న ముఖ్యమైన ప్రదేశాలలో ఉన్న సీసీ కెమెరాలను వెంటనే పరిశీలించడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఒక దగ్గర కొంత సరిగా క్లారిటీ రాకుండా వచ్చిన జరిగింది. ఆ క్లూ తీసుకొని అదే ఆ ఆటో ప్రయాణించిన మార్గంలో ఇంకా కొన్ని ప్రాంతాలలో సీసీ కెమెరాలు వెరిఫై చేస్తే ఒక దగ్గర కొంచెం క్లారిటీగా రావడం జరిగింది. ఈ ఆటోలో ఈమెతో పాటు యాక్చువల్గా వీళ్ళు భవానీపురంలో బంగారాభరణాలు తీసుకొని తిరువూరుకు వస్తున్న సందర్భంలో ఒక తిరువూరు ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం జరిగింది. చీమలపాడు అనే ఏరియాలో ఒక ఇద్దరు ఆడ వ్యక్తులు అదే బస్సు ఎక్కడం జరిగింది. ఎక్కి ఈ ఫిర్యాదుదారుడు ప్రయాణిస్తున్న సీటు పక్కన కూర్చోవడానికి ప్రయత్నించడం జరిగింది. ప్రయత్నించినప్పుడు వీళ్ళు అక్కడ సీటు ఇవ్వకపోవడం, మళ్ళీ వచ్చి అదే సీటు పక్కన కూర్చోవడం, కొద్దిగా అక్కడ అనుమానాస్పదమైన సిచ్యువేషన్ ఏర్పడింది. అక్కడ వాళ్ళు అక్కడే ఇద్దరు ఎవరైతే నేరం చేశారో ఇద్దరు ఆడ వ్యక్తులు, ఆ ఆడ వ్యక్తులు అక్కడ బస్సులోనే దొంగతనం చేయాలి అని ప్రయత్నించారు. కానీ బస్సులో వీలు కాకపోవడం వల్ల వీళ్ళు మధిర సెంటర్లో తిరువూరులో దిగిన వెంటనే వీళ్ళని గమనిస్తూ మళ్ళీ వాళ్ళు ఎక్కిన ఆటోలోనే ఈ ఆడ వ్యక్తులు కూడా నేరం చేసిన ముద్దాయిలు కూడా అదే ఆటోలో ఎక్కడం జరిగింది. ఆటోలో ఎక్కి ఒకరు ముందు కూర్చున్నారు, ఒకరు వెనకాల కూర్చొని చాలా చాలా చాకచక్యంగా వీళ్ళు పక్క తీసుకొచ్చినటువంటి బ్యాగ్లో ఉన్న బంగారు ఆభరణాల బాక్స్ని తీసుకోవడం, ఆ బాక్స్ను కూడా ఆ బాక్స్లో బంగారు ఉందా లేదని ఇమీడియట్గా వేలుతో నొక్కి చెక్ చేసుకుని బంగారు ఉందని కన్ఫర్మ్ చేసుకుని వెంటనే దాన్ని చాలా చాకచక్యంగా ఆ బ్యాగును తీసుకుని వేరే అదే వీళ్ళ ఇంటికంటే ముందు కొంత మధ్య భాగంలో ఇలాగ చెక్ చేశారు. ఇలాగ చెక్ చేయగానే వేలు పెట్టుకుని నొక్కంగానే అది వచ్చేసింది, బంగారు తెలిసిపోయింది అనమాట. వీళ్ళు అలా మధ్యలోనే ఆటో దిగేసి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. వెళ్ళిపోయి అంతవరకు క్లూస్ వచ్చిన తర్వాత ఫర్దర్గా మనం ఇన్వెస్టిగేషన్లో సిఐ గారు 4 టీములని 4 దిక్కులా పంపించడం జరిగింది. నలుగురు ఎస్ఐలని ఒక్కొక్క బృందం ఒక బృందాన్ని ఇచ్చి తెలంగాణ చుట్టుపక్కల ఉన్న తెలంగాణ ప్రాంతాలైన మధిర, సత్తుపల్లి, ఇటు రాజమండ్రి, ఏలూరు, విజయవాడ అన్ని ప్రాంతాలకి మన టీమ్స్ని డివైడ్ చేసి పంపించడం జరిగింది. ఈ క్రమంలో మనకు క్లూస్ డెవలప్ అవుతూ వచ్చాయి.
తర్వాత ఈరోజు నిన్న సాయంత్రం 3 గంటల ప్రాంతంలో తిరువూరు పట్టణం శివారు ఆంధ్ర తెలంగాణ బోర్డర్ చెక్ పోస్ట్లో పశువుల సంత దగ్గర మన వాళ్ళు చెక్ చేస్తుండగా అనుమానాస్పద పరిస్థితుల్లో ఒక ఆమె తిరుగుతూ ఉంటే ఆమెను ప్రశ్నించినప్పుడు ఈ నేరం ఒప్పుకోవడం జరిగింది అన్నమాట. సమక్షంలో 5 గంటల ప్రాంతం వరకు ఆమెను ఇంట్రాగేట్ చేయడం, కన్ఫెషన్ స్టేట్మెంట్, నేర ఒప్పుకోలు పత్రం తయారు చేయడం, బంగారు కూడా ఆమె దగ్గర నుంచి మొత్తం పోయినటువంటి మొత్తం 100% బంగారం యాజ్ it is ఇంటాక్ట్గా ప్రతి ఆభరణం కూడా ఎక్కడ చిన్న కూడా ముక్క కూడా మిస్ కాకుండా మొత్తం 100% ఆమె దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం, నేరం జరిగిన 24 గంటల్లోపే మన మైలవరం సబ్ డివిజన్లోని తిరువూరు సర్కిల్ పోలీసులు సిఐ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఏసీపీ గారి ఆధ్వర్యంలో తిరువూరు సర్కిల్ సిఐ గారు తర్వాత వారి బృందం అంతా కూడా చాలా క్లూస్తో సైంటిఫిక్గా టెక్నాలజీని ఉపయోగించి వెంటనే 24 గంటల లోపలే కేసు ఛేదించి 100% రికవరీ చేయడం జరిగింది. ఇది మా